నాన్ స్టిక్ పాత్ర పెట్టి అందులో వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు ఇట్లా చీలికల వలె మీరు కట్ చేసుకోవాలి పొడవుగా. సొరకాయ ముక్కలు కూడా ఇట్లా కట్ చేసుకున్నాం. ఒక స్పూన్ మేగడ వేసాం. ఇట్లా వేసిన వెజిటబుల్స్ ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మేగడలో మగ్గనివ్వాలి. అలా వెజిటబుల్స్ ని మేగడలో మగ్గించిన వాటిని తీసి పక్కన పెట్టుకుంటాం. ఇక వేరే నాన్ స్టిక్ పాత్ర పెట్టి ఆవాలు, జీలకర్ర, సోంపు మేగడ వేసాం. పచ్చిమిరపకాయలు కూడా వేసేసాం. తాలింపు రెడీ అవుతున్నది. ఇంగువ పొడి, పసుపు కొద్ది కొద్దిగా వేసాం. ఎర్రకారం, అల్లం పేస్టు, కరివేపాకు, శనగపిండి తీసుకున్న ఒక టేబుల్ స్పూన్ ఇట్లా చల్లేయాలి తాలింపులో. మనం టేస్ట్ కోసం ఆ చిక్కటి కొబ్బరి పాలతో ఈ తాలింపులో పోసేసి ప్యూర్ టమాటా జ్యూస్ కొబ్బరి పాలతో మరి ఆ తాలింపు వేసి మగ్గనివ్వాలి. అట్లా ఉడికిన తర్వాత వెజిటబుల్ ముక్కలు మేగడలో మగ్గిన వాటిని అందులో వేసేసి ఒక 10 నిమిషాలు ఉంచేస్తే గుమగుమలాడుతూ సింధీ కడి సిద్ధమైపోతుంది అనమాట.